Hello friends, welcome to my channel. ఏపీఎస్ఆర్టీసీలో రీసెంట్గా ఒక భారీ NOTIFICATION అయితే వచ్చింది. అందులో మనం అప్లై చేసుకుంటే సరిపోతుంది, డైరెక్ట్గా సర్టిఫికేట్ వెరిఫికేషన్కి పిలుస్తారు. దీనికి మనం ఫీజు కూడా ఏమీ ఎక్కువగా పే చేయాల్సిన అవసరం ఉండదు. కానీ కొన్ని డిస్ట్రిక్ట్స్ మాత్రమే దీనికి అర్హులు. మరి ఆ NOTIFICATION ఏంటి, ఎవరెవరు అర్హులు, ఏ క్వాలిఫికేషన్స్ ఉండాలి, ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఈ వివరాలన్నీ కూడా ఈ వీడియోలో తెలుసుకుందాము. ఒకవేళ ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్ అనిపిస్తే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం మర్చిపోకండి.
ఏపీఎస్ఆర్టీసీ ఈ NOTIFICATIONని పన్నెండు పదకొండు రెండు వేల ఇరవై ఐదున విడుదల చేసింది. దీని ప్రకారం ఆర్టీసీలో అప్రెంటిస్షిప్ కొరకు దరఖాస్తుల్ని స్వీకరిస్తున్నారు. ఈ జాబ్స్కి ఐటీఐ పాస్ అయిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. పదిహేను నవంబర్ ఇరవై ఇరవై ఐదు నుండి ముప్పై నవంబర్ ఇరవై ఐదు వరకు వాళ్ళకి టైం అయితే ఉంది అప్లై చేసుకోవడానికి. ఈ పోస్టులు అప్లై చేసుకోవడం కోసం ఇక్కడ కనిపిస్తున్న ఈ వెబ్సైట్లో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఈ website W W W dot apprenticeship India dot gov dot in అనే వెబ్సైట్లో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఇది ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాల్సిన NOTIFICATION. ఇక్కడ మనం ఒకటి గమనించాల్సింది ఏంటి అని అంటే, ఈ జాబ్స్ అనేవి ఎన్టీఆర్, కృష్ణా, పశ్చిమ గోదావరి, ఏలూరు, గుంటూరు, బాపట్ల, పల్నాడు జిల్లాల జిల్లాలలో ఉన్న ఐటీఐ కాలేజీల నుండి పాస్ అయిన వాళ్ళు మాత్రమే దీనికి అర్హులు. ఇక్కడ జిల్లాల వారీగా ఎన్నెన్ని ఖాళీలు ఉన్నాయని కూడా ఇచ్చేశారు. ఇక్కడ ఉన్న జాబ్స్ అన్నీ కూడా కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు, ఏలూరు, పశ్చిమ గోదావరి డిస్ట్రిక్ట్లకు మాత్రమే ఇచ్చారు. అలానే ఇందులో diesel mechanic, motor mechanic, electrician, welder, painter, machinist, fitter, draughtsman ఇలా జాబ్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి. ఈ జాబ్స్కి అప్లై చేసుకోవడం కోసం ప్రతి అభ్యర్థి ఖచ్చితంగా వ్యాలిడ్ ఈమెయిల్ ఐడి, పాస్వర్డ్ కలిగి ఉండాల్సి ఉంటుంది. అలానే మనం ఇంతకుముందు చెప్పుకున్న ఈ వెబ్సైట్లో ముందుగానే రిజిస్టర్ అయ్యి ఉండాలి. ఆ వెబ్సైట్లో క్యాండిడేట్ రిజిస్ట్రేషన్ అనేసి ఉంటుంది. దానిలో ముందుగానే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అలానే రిక్వైర్డ్ సర్టిఫికేట్స్ అన్నిటినీ కూడా అప్డేట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా అప్లై చేసుకున్న తర్వాత ఒక రిజిస్ట్రేషన్ నెంబర్ని ఇస్తారు. ఆ రిజిస్ట్రేషన్ నెంబర్ తోటి మనం ఏ జిల్లా నుండి అయితే అప్లై చేసుకోవాలి అనుకుంటున్నామో ఆ జిల్లా నుండి మనం అప్లై చేసుకోవాల్సి ఉంటుంది.
ఇక్కడ candidate registration and profile update ఎలా చేసుకోవాలి అని కూడా క్లియర్గా ఇచ్చారు. ముందుగా మనం ఈ వెబ్సైట్లోకి మనం ముందుగా వెళ్ళాల్సి ఉంటుంది. W W W dot apprenticeship India dot gov dot in పోర్టల్కి వెళ్ళాల్సి ఉంటుంది. ఆ పోర్టల్ని ఓపెన్ చేసిన తర్వాత అందులో హోమ్ పేజ్లో రైట్ కార్నర్లో రైట్ సైడ్ కార్నర్లో లాగిన్ రిజిస్టర్ అని కనిపిస్తుంది. దాన్ని క్లిక్ చేస్తే మనకి క్యాండిడేట్ అనే ఆప్షన్ వస్తుంది. క్యాండిడేట్ ఆప్షన్ మీద క్లిక్ చేస్తే మనకు ఒక రిజిస్ట్రేషన్ ఫామ్ అనేది ఓపెన్ అవుతుంది. ఈ రిజిస్ట్రేషన్ ఫామ్లో మన డీటెయిల్స్ అన్నీ కూడా ఫిల్ చేయాల్సి ఉంటుంది. మన డీటెయిల్స్ అంటే name, family, contact number, email I D and password ఇలాంటివన్నీ కూడా సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. సబ్మిట్ బటన్ అనేది ఉంటుంది, అక్కడ సబ్మిట్ మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఇలా సబ్మిట్ చేయగానే మనకు ఒక రిజిస్ట్రేషన్ నెంబర్ అనేది ఇస్తారు. ఈ రిజిస్ట్రేషన్ నెంబరుకి మనం ఏదైతే ఈమెయిల్ ఐడి ఇచ్చామో ఆ ఈమెయిల్ ఐడికి ఒక యాక్టివేషన్ లింక్ అనేది వస్తుంది. దాని మీద క్లిక్ చేస్తే మనకి లాగిన్ పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. అందులో మళ్ళీ ఈమెయిల్ ఐడి, పాస్వర్డ్ ఇవ్వాల్సి ఉంటుంది. తర్వాత అక్కడ టిక్ బాక్స్ పైన క్లిక్ చేసి క్యాప్చాని వెరిఫై చేసి లాగిన్ మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఇలా మనకి మీ రిజిస్టర్డ్ మొబైల్ are ఈమెయిల్కి వచ్చిన ఓటీపీని ఎంటర్ చేసి లాస్ట్గా మనం సబ్మిట్ చేస్తే మీ ప్రొఫైల్ అనేది ఓపెన్ అవుతుంది. ఇక్కడ మనం ముఖ్యంగా గమనించాల్సింది ఏంటి అని అంటే ఈ క్యాండిడేట్స్ యొక్క ప్రొఫైల్ ఖచ్చితంగా ఆధార్ కార్డు ఈకేవైసీకి నమోదు చేసుకొని ఉండాల్సి ఉంటుంది. అలానే ఆధార్ కార్డు ఎస్ఎస్సిలో ఉన్న డీటెయిల్స్ అన్నీ కూడా మ్యాచ్ అవ్వాల్సి ఉంటుంది. ఇప్పుడు ఈ స్టెప్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ప్రొఫైల్ అనే ఆప్షన్ పైన మీ పూర్తి వివరాలు అప్డేట్ చేసుకోవాలి. ఏవైతే ముఖ్యమైన డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయమని ఉంటుందో ఆ ముఖ్యమైన డాక్యుమెంట్స్ అన్నీ కూడా మనం ఇప్పుడే అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. మొదటగా మనం ఎస్ఎస్సి సర్టిఫికేట్ని అప్లోడ్ చేయాలి. తర్వాత ఐటీఐ మార్క్స్ లిస్ట్ని, ఎన్సీవీటీ సర్టిఫికేట్ని ఇలా మనం వాటిని మెర్జ్ చేసి అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ప్రొఫైల్ అంతటిని అప్డేట్ చేసుకొని మన డీటెయిల్స్ అన్నీ కరెక్ట్గా ఉన్నాయి అని మనం కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతనే అక్కడ సబ్మిట్ ఆర్ సేవ్ అనే ఆప్షన్ ఉంటుంది, దాన్ని మనం క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు మన ప్రొఫైల్ అనేది కంప్లీట్గా అప్డేట్ చేసుకున్న తర్వాత ప్రొఫైల్లో అప్రెంటిస్ ఆపర్చునిటీస్ అని ఉంటుంది, దానిపైన క్లిక్ చేయాల్సి ఉంటుంది. అది క్లిక్ చేసిన తర్వాత అక్కడ మనకి ఇలా ఆప్షన్స్ మెనూ అనేది కనిపిస్తుంది. దాంట్లో సెలెక్ట్ కోర్స్ టైప్ దగ్గర డెసిగ్నేటెడ్, సెలెక్ట్ కోర్స్ దగ్గర మీరు దేనికైతే సెలెక్ట్ అప్లై చేస్తున్నారో దాన్ని సెలెక్ట్ చేసుకోవాలి. సెర్చ్ లొకేషన్స్ ఆంధ్రప్రదేశ్ కానీ లేదా అక్కడ మనకి ఏవైతే లొకేషన్స్ కనిపిస్తున్నాయో వాటిని మనం సెలెక్ట్ చేసుకోవాలి. ఈ సెలెక్ట్ చేసుకున్నప్పుడు మనకి ఏ డిస్ట్రిక్ట్స్ అయితే మనకి ఈ జాబ్స్ని ఆఫర్ చేస్తున్నాయో ఓన్లీ వాటిని మాత్రమే మీరు సెలెక్ట్ చేసుకోవడానికి ఉంటుంది. తర్వాత ఈ వివరాలన్నీ చూసుకున్న తర్వాత పక్కనే ఉన్న అప్లై మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. మీరు ఒకసారి అప్లై మీద క్లిక్ చేస్తే సరిపోతుంది, ఆటోమేటిక్గా సక్సెస్ఫుల్లీ అప్లైడ్ అనే మెసేజ్ వస్తుంది. ఎందుకంటే మనం అన్ని డీటెయిల్స్ ఆల్రెడీ అప్డేట్ చేసాం కాబట్టి మనం ఏదైతే పోస్ట్కి అప్లై చేయాలనుకుంటున్నామో ఆ పోస్ట్ దగ్గర అప్లై అనేది చేస్తే డైరెక్ట్గా అప్లై అయిపోతుంది. ఈ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత సర్టిఫికేట్ వెరిఫికేషన్ కోసం అనేసి dates R T C website W W W dot A P S R T C dot gov dot ఇన్లో మనకి వెరిఫికేషన్ డేట్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. ఆ టైంలో ఉదయం పది గంటలకు మీరు కావాల్సిన అన్ని సర్టిఫికేట్స్ తోటి ఉన్న అడ్రస్కి మీరు వెళ్ళాల్సి ఉంటుంది వెరిఫికేషన్ కోసం. ఈ అడ్రస్ ఏంటి అంటే చెరువు సెంటర్, విద్యాధరపురం, విజయవాడ. అక్కడ ఉన్న జోనల్ సిబ్బంది శిక్షణా కళాశాలకు వెళ్ళాల్సి ఉంటుంది వెరిఫికే వెరిఫికేషన్ కోసం. వెరిఫికేషన్కి వెళ్ళేటప్పుడు మీరు ఖచ్చితంగా ఒరిజినల్ సర్టిఫికేట్స్తో పాటుగా ఒక జత జిరాక్స్ కాపీలు, అలానే రెండు పాస్పోర్ట్ సైజు ఫోటోల్ని కూడా తీసుకొని వెళ్ళాల్సి ఉంటుంది. అలానే వాటితో పాటుగా ఇక్కడ చూపిస్తున్న ఈ సర్టిఫికేట్స్ అన్నీ కూడా తీసుకొని వెళ్ళండి ఖచ్చితంగా. ఇవేంటి అంటే మనం ఆన్లైన్లో మనం అప్లై చేసుకున్నాం కదా, ఆ ఆన్లైన్ అప్లికేషన్ అక్నాలెడ్జ్మెంట్ని తీసుకువెళ్ళాల్సి ఉంటుంది. అట్లనే ఎస్ఎస్సి మార్క్ లిస్ట్, అలానే I T I mark list, N C V T certificate ఖచ్చితంగా తీసుకువెళ్ళాలి. వాటితో పాటుగా క్యాస్ట్ సర్టిఫికేట్, అలానే ఇన్ కేసు ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ అయితే వాళ్ళకి సంబంధించిన సర్టిఫికేట్స్ తీసుకువెళ్ళాల్సి ఉంటుంది. ఇన్ కేసు మాజీ సైనిక ఉద్యోగుల పిల్లలైతే దాన్ని కన్ఫర్మ్ చేసే సర్టిఫికేట్, అలానే ఎన్సీసీ మరియు స్పోర్ట్స్లో కనుక మీరు ఉన్నట్లయితే దానికి సంబంధించిన certificates, Aadhaar card, PAN card or driving licence, అలానే రెండు పాస్పోర్ట్ సైజు ఫోటోలు ఖచ్చితంగా మీరు వెళ్ళేటప్పుడు తీసుకొని వెళ్ళాల్సి ఉంటుంది. తర్వాత మీరు వెరిఫికేషన్కి వెళ్ళినప్పుడు అక్కడ నూట పద్దెనిమిది రూపాయలు ప్రాసెసింగ్ ఫీజు లాగా మీరు పే చేసి రసీదు పొందాల్సి ఉంటుంది. ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్ జరిగే తేదీల్ని ఖచ్చితంగా ఏపీఎస్ఆర్టీసీ వెబ్సైట్లో తెలియజేస్తారు. ముప్పై పదకొండు ఇరవై ఇరవై ఐదు తేదీలోగా అప్లై చేసుకున్న అభ్యర్థులు మాత్రమే వెరిఫికేషన్ కొరకు హాజరు కావాల్సి ఉంటుంది. తర్వాత అప్లై చేసుకున్న వాళ్ళు వెరిఫికేషన్కి వెళ్ళడానికి అనర్హులు. అట్లనే ప్రొఫైల్ నందు ఖచ్చితంగా ఆధార్ ఈ కేవైసీని నమోదు చేసుకోవాల్సి ఉంటుంది. అలానే ఆధార్ కార్డులో ఉన్న డీటెయిల్స్, ఎస్ఎస్సి సర్టిఫికేట్లో ఉన్న డీటెయిల్స్ అన్నీ కూడా మ్యాచ్ అవ్వాల్సి ఉంటుంది. అట్లానే మనం పోర్టల్ దగ్గ పోర్టల్లో అప్లై చేసుకునేటప్పుడు ఏవైనా మీకు డౌట్స్ ఉంటే కనుక గవర్నమెంట్ ఐటీఐ కాలేజీల్ని సంప్రదించవచ్చు. అట్లనే మీకు దగ్గరలో ఉన్న డిపో మేనేజర్ కార్యాలయం నోటీస్ బోర్డు దగ్గర కూడా దీనికి సంబంధించిన డీటెయిల్స్ని మీరు పొందవచ్చు. అలానే ఈ- ఈ డీటెయిల్స్ ఏపీఎస్ఆర్టీసీ వెబ్సైట్లో కూడా ఉన్నాయి. మరి ఇంకెందుకు ఆలస్యం? టైం అనేది ఇంకా ఫిఫ్టీన్ డేసే ఉంది కాబట్టి మీకు ఏ ఏ సర్టిఫికేట్స్ అయితే కావాలో అవన్నిటినీ కూడా సరి చేసుకొని ఈ అప్రెంటిషిప్ కోసం అప్లై చేసుకొని ఏపీఎస్ఆర్టీసీలో జాబ్ని పొందేందుకు సిద్ధం అవ్వండి. ఒకవేళ ఈ వీడియో నచ్చినట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.